హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భీమవరం బంటుమిల్లి రోడ్లో వచ్చిన 5 సెంట్లండి. అండ్ ఈ 5 సెంట్ల ప్రపోజల్ ప్రైస్ అయితే సెంట్ వచ్చేసి 6 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. ఈ ప్రాపర్టీ వచ్చేసి భీమవరం బంటుమిల్లి రోడ్లో వచ్చిన ఈ 5 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. సెంట్ వచ్చేసి 6 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. భీమవరంలో the best ప్రైస్లో ఎవరైతే ఓపెన్ ల్యాండ్ చూస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. భీమవరంలో వచ్చిన ఈ 5 సెంట్ల ఓపెన్ ల్యాండ్ వచ్చేసి సెంట్ వచ్చేసి 6 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. Thank you for watching your UA properties.